Limca Book of World Record సాధనలో భాగంగా నూట ఎనిమిది సార్లు మహాసూర్య నమస్కార కార్యక్రమంను చేపట్టారు. ఒంగోలు పోలీస్ పేరా గ్రౌండ్లో ప్రాణవ సంకల్ప యోగ సమితి శ్రీనివాస్ ఆధ్వర్యంలో ఒకటి పాయింట్ నాలుగు సున్నా గంటల పాటు విద్యార్థులచే నిర్వహించారు. ఈ కార్యక్రమంలో విద్యార్థులు భారీగా పాల్గొన్నారు.
ప్రకాశం జిల్లాలో మూడు వేల రెండు వందల పిల్లలు, అంటే అన్ని అందరూ కూడా government school boys and girls, ఒక నాలుగు different mandals of Ongole constituency and S N Padu Kondepi constituency నుండి three thousand two hundred kids నూట ఎనిమిది సారి సూర్య నమస్కారంలో కంటిన్యూస్గా వన్ అవర్ ఫార్టీ ఎయిట్ మినిట్స్లో కంప్లీట్ చేయడం జరిగింది. ఈ కార్యక్రమం ఒక ఒక వార్ ఫుటింగ్ లెవెల్లో చేసేసి ఇవాళ ఒక లిమ్ Limca Book of Records and Bharat Book of రికార్డ్స్లో world రికార్డ్స్లో ఇవాళ రిజిస్టర్ అవ్వడం జరుగుతుంది. ఈ కార్యక్రమం దాదాపుగా ఒక తొమ్మిది నెలలుగా Patanjali Srinivas and school education department represent by D E O గారు అండ్ అదర్ స్కూల్ టీచర్స్ వాళ్ళిద్దరూ ఆధ్వర్యంలో దాదాపుగా ఒక ముప్పై రెండు డిఫరెంట్ స్కూల్స్లో చేయడం జరుగు జరిగింది. వాళ్ళకి లాస్ట్ నైన్ మంత్స్గా వాళ్ళకి ట్రైనింగ్ ఇచ్చేసి వాళ్ళందరూ కూడా ఫిట్ అయిన తర్వాత ఈ ఈ ప్రదర్శన చేయడం జరిగింది. దీనికి ముఖ్యంగా ఒక జ్యూరీగా మన Bharat Book of Records jury and మన ప్రో వైస్ ఛాన్సలర్ కంభంపాటి సుబ్రహ్మణ్యం గారు ఫ్రమ్ వివేకానంద యోగా యూనివర్సిటీస్ బెంగళూరు కూడా ఇవాళ జ్యూరీగా వచ్చేసి ఈ ఎంటైర్ కార్యక్రమం చూడము, వీళ్ళన్నీ కూడా అడ్జుడికేట్ చేసేసి ఈ రికార్డ్ని రిజిస్టర్ చేయడం చాలా సంతోషము. ఈ కార్యక్రమం ఇది దీంతో ఆగకుండా మన జిల్లాలో ఉంటున్న ఆల్ టూ థౌసండ్ స్కూల్స్లో టీచర్స్ ద్వారా, పీపీడీస్ ద్వారా ఖచ్చితంగా ఈ యోగా అని ఒక విషయము వాళ్ళకి ఒక హ్యాబిట్గా తీసుకురావడానికి ప్రయత్నం చేస్తాము. ఇవాళ వచ్చిన పిల్లలందరూ కూడా చాలా చక్కగా ఒక చిన్న ఒక క్షణం కూడా ఎవరు ఆగకుండా, రెస్ట్ తీసుకోకుండా కంటిన్యూస్గా చేయడం అంటే it is something remarkable and really I mean magical అని చెప్పవచ్చు. ఇట్లాంటి ఒక సంకల్పంతో పిల్లలు ఖచ్చితంగా వాళ్ళు వివిధ యాక్టివిటీస్ ఇన్వాల్వ్ అవుతాయి, ఎస్పెషల్లీ ఎగ్జామినేషన్స్ కాకుండా other extra curricular activities, sports or any other యాక్టివిటీస్లో ఉంటే కూడా ఖచ్చితంగా వాళ్ళు ఏం నిర్ణయం తీసుకుంటున్నారో అది ఖచ్చితంగా సాధించగలుగుతారని ఎట్లాంటి సందేహం లేదు. ఈ కా ఈ కార్యక్రమం ఈ భవిష్యంలో ఎంటైర్ జిల్లా వ్యాప్తంగా ప్రతి ఒక్క హాస్టల్స్లో అండ్ స్కూల్స్లో కూడా చేయడానికి ఏర్పాటు చేశాము. ముఖ్యంగా ఈ ఈ కార్యక్రమంకి కోఆపరేట్ చేసిన school education department, AYUSH department, district transport commissioner and ఈ జ్యూరీ మాత్రం కాకుండా ఆల్ అదర్ పేరెంట్స్, పిల్లలందరికీ కూడా నా స్పెషల్ thanks and అభినందనలు తెలియజేసి తెలుసుకుంటాను.
అద్భుతంగా ప్రదర్శన జరిగింది. పిల్లలంతా చక్కగా సూర్య నమస్కారాలు చేశారు. ఈ సూర్య నమస్కారాలు చేసినందువల్ల ఆరోగ్యం మాత్రమే వస్తుందని అనుకోవద్దు.
యోగా యూనివర్సిటీ బెంగళూరులో ఉంది. వీళ్ళందరికీ ఉద్యోగాలు వచ్చేటువంటి అవకాశాలు కూడా ఉన్నాయి. త్వరలోనే మేము తూర్పుగోదావరి జిల్లాలో అమలాపురం దగ్గర గోదావరి సముద్రం కలిసే చోట మూడు వందల ఎకరాల భూమిలో ఒక విశ్వవిద్యాలయం, యోగా విశ్వవిద్యాలయం ప్రారంభిస్తున్నాం. ఆ విశ్వవిద్యాలయంలో ఇంతమంది విద్యార్థులకి చక్కటి విద్యావకాశాలు ఉన్నాయి, యోగాన్ని అభ్యసించేటువంటి అవకాశాలు ఉన్నాయి. నూట నలభై ఐదు దేశాలలో మన యోగా ప్రబలంగా ఉంది. అన్ని దేశాలకు వెళ్ళవచ్చు, లక్షల లక్షలు సంపాదించవచ్చు. యోగా వల్ల ఆరోగ్యం మాత్రమే కాదు, ఆదాయం కూడా ఉంటుందని తెలియజేస్తూ నాకు ఈ అవకాశాన్ని ఇచ్చినటువంటి కలెక్టర్ గారికి, పతంజలి శ్రీనివాస్ గారికి, విద్యాశాఖాధికారులకు, ఆయుష్ అధికారులకు అందరికీ నమస్కారాలు, అభినందనలు. హరి ఓం తత్సత్.
పేరు శృతి, నేను తొమ్మిదో తరగతి చదువుతున్నాను. డిఆర్ఆర్ఎం స్కూల్, ఆనందనేల హాస్టల్. మాకు యోగా తొమ్మిది నెలల క్రితమే సార్ వచ్చాడు స్కూల్ దగ్గరికి. అయితే అప్పుడు యోగా స్టార్ట్ చేశారు. అయితే పన్నెండు రౌండ్లు చేయించంగానే నాకు బాగా కాళ్ళు నొప్పులు వచ్చినాయి. నెక్స్ట్ రోజు నేను వెళ్ళనంటే వెళ్ళనన్నాను. తర్వాత మళ్ళీ ముప్పై నాలుగు చేయించారు, అంతా సార్ వల్లే. తర్వాత నేను ఈరోజు నూట ఎనిమిది రౌండ్లు కూడా చేశాను. అసలు నేను చేయలేనేమో, పడిపోతాను అనుకున్నాను ఖచ్చితంగా.